Hi students and parents. మరి స్టూడెంట్స్కి పేరెంట్స్కి పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. మరి ఎంసెట్లో తెలంగాణ ఎంసెట్ ప్రస్తుతానికి తెలంగాణ వరకే పరిమితమైంది. ఇది ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ రూల్ రావచ్చు. కాలేజీకి వస్తేనే మీకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుందమ్మా, అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా, కొంతమంది కూడా మరి వీళ్ళు గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళ ఫీజులు తగ్గించుకోవడానికి ఏదో ఒక మెలుగు పెడుతున్నారు. దాన్ని మనం అర్థం చేసుకుని మీరు కాలేజీకి వెళితేనే మీకు ఫీజు రింబర్స్మెంట్ వస్తుందా, లేకపోతే మీ యొక్క పేరెంట్స్ పాకెట్ నుంచి ఆ మనీ సరే 1,50,000 1,60,000 ఆ విధంగా మరి కట్టాలి. మరి దానికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్కి 75% హాజరు కంపల్సరీ అమ్మా. ఇది కూడా ఒక వంతుకు మంచిది. స్టూడెంట్స్ కూడా రెగ్యులర్గా కాలేజీకి వెళతారు, లేకపోతే మాకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది మేము ఎందుకు వెళ్ళాలి అనుకుంటాం. ఇది కూడా ఒక అందుకు మంచిది అనిపిస్తుంది, ఎందుకంటే కాలేజీలో ఈ యొక్క స్టూడెంట్స్లో కూడా క్రమశిక్షణ వస్తుంది అనమాట. దానిలో కూడా ఇది కూడా ఈ రూల్లో ఒక యాంగిల్లో చూస్తే మంచిది, ఒక యాంగిల్లో చూస్తే అది కొంచెం షాకింగ్ అనిపించాలి. మరి పథకానికి ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరుతో లింకు. ప్రధాన సబ్జెక్టులు కనీసం 60% మార్కులు తప్పనిసరిగా, మినిమము ప్రతి సబ్జెక్టులో కూడా బీటెక్లో 60% మార్కులు ఉండాలి. అలాగే కనీసం సగం సబ్జెక్టులు పాస్ అవ్వాలి. మినిమం సపోజ్ సెమిస్టర్లో 5, 6 ఉంటే 3 పాస్ అవ్వాలి. ఎక్కడ తేడా వచ్చినా ఫీజు రీయింబర్స్మెంట్ రానట్టు. అధ్యాపకులకు ఫేషియల్ రికగ్నైజేషన్ హాజరు. రేపు వైస్ ఛాన్సలర్ మండలితో సమావేశం. పథకానికి అతిరిక తెర. కాకపోతే కొంచెం మరి పర్సెంట్ పాస్ అనేది ఓకే, కానీ కొంచెం ఇబ్బంది. కానీ మరి మీకు అటెండెన్స్ అయితే కంపల్సరీగా ఉండాలమ్మా, అటెండెన్స్ అయితే కంపల్సరీ. కాకపోతే ఈ రూల్స్ లేకపోయినా ఏంటంటే నాకు తెలిసి ఈ 75% అటెండెన్స్ అనేది మ్యాండేటరీ చేస్తారు. వీటిల్లో కొంచెం కొద్దిగా మరి నెగోషియేషన్ చేసినా కానీ వీటిల్లో కరెక్ట్గా వస్తారు. ఇక్కడ చూడండి, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తివేసే ప్రసక్తి లేదని చెబుతున్న ప్రభుత్వం సడీ చప్పుడు లేకుండా ఆ పథకంలో కోతలు వేసేందుకు అడుగు వేస్తుంది. ఈ వ్యవహారంపై గత నెల 21వ తేదీన సాక్షిగత ప్రసంగం ప్రభుత్వం స్పందించి అబ్బే అలాంటి టైంలో నిరాధార వార్తను కొట్టిపోయింది. కానీ వచ్చే శుక్రవారం అన్ని విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు తెలంగాణ ఉన్నత విద్యా మండలి ప్రత్యేక సమావేశం ఏర్పడి విద్యార్థులు, ఉపాధ్యాయులు ఫేషియల్ రికగ్నైజేషన్ గుర్తింపు హాజరును ఫీజు రీయింబర్స్మెంట్ ఎలా లింక్ చేయాలి అనే అంశాన్ని పరిశీలిస్తున్నారు. మరి అదేవిధంగా కొత్తగా కాలేజీలో డీజీ లాకర్ను తీసుకొస్తున్నారు. ఇందులో ఫ్యాకల్టీ విద్యార్థుల హాజరు శాతము నమోదవుతుంది. విద్యార్థుల హాజరు కనీసం 75% లేకపోతే ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకూడదని ప్రభుత్వము భావిస్తుంది. మరి రాష్ట్రంలో 12,50,000 మంది ఫీజు రీయింబర్స్మెంట్ పొందుతున్నారు. ఇందులో 5 లక్షల మంది కొత్త వాళ్ళు ఉంటారు. అన్ని కోర్సులకు కలిపి ఏటా 2,350 కోట్లు ఫీజు రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లిస్తుంది. ఎస్సీ ఎస్టీలకు ఎంత ర్యాంక్ వచ్చినా పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది. బీసీలకు మాత్రం 10,000 ర్యాంక్ వస్తేనే ప్రభుత్వం ఫీజు చెల్లిస్తుంది. ఆయా ర్యాంకులకు 35,000 మాత్రం ఇస్తారు. మొదటి ఏడాదిలో 50% సబ్జెక్టులు ఉత్తీర్ణులు అవ్వాలని దాదాపు 50% మంది ఉంటున్నారు. ఇది కూడా మంచిదే స్టూడెంట్స్లో కూడా, లేకపోతే చదవరమ్మా. ఈ యొక్క ఉత్తీర్ణత ఈ లింక్ పెట్టలేదు అనుకోండి, ఆ సబ్జెక్టులైనా అలాగే ఉంటాయి. ఇలాగన్నా ఉంటే ఈ యొక్క పేరెంట్స్ కూడా ప్రెజర్ పెట్టి స్టూడెంట్స్ పాస్ అవ్వడానికి కొంచెం అనుకూలంగా ఉంటుంది. ఇది కూడా ఒకందుకు మంచిది, ఒక నాణ్యానికి ఒకవైపు మంచిది, ఒకవైపు డిఫరెంట్. ఉన్నత విద్యలో కొత్తగా ప్రవేశించడం వల్ల భయం వల్ల వారికి తక్కువ మార్కులు వస్తున్నాయి. కాలేజీలో ఫ్యాకల్టీ లేకపోవడం, కాలేజీ వచ్చిన తరగతులు లేకపోవడం, ఇది కొద్దిగా లాస్. మరి ఫ్యాకల్టీ కూడా పెట్టాలిగా. మరి ఈ గవర్నమెంట్ రూల్స్ పెట్టినప్పుడు దానిలో కాలేజీలో ఫ్యాకల్టీ పెట్టే బాధ్యత ఎవరిది? ప్రైవేట్ కాలేజీ వాళ్ళు పెట్టాలి. మరి దాని మీద చర్యలు తీసుకునే విధంగా చూడాలి. మరి ఆన్లైన్ బాట పడుతున్నారు. ఈ నేపథ్యంలో హాజరు కొలమానంగా తీసుకుంటే చాలామంది విద్యార్థులు అశోకంగా తప్పదని అధికారులు చెబుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కోత వల్ల పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చే అవకాశం అని ఉన్నతాధికారులు అంటున్నారు. ఇంకా ఫైనలైజ్ కాలేదు, ఇవి మరి గవర్నమెంట్ మైండ్లో ఉండయి మరి చేసినట్టు తెలిసింది. దీనికి అనుగుణంగా వీసీల సమావేశంలో ఫీజు రియంబర్స్మెంట్ కోతపై వ్యూహ రచన చేయబడి సమాచారం. ఏదో ఒక మార్పులు అయితే ఉంటాయి, వాళ్ళ మైండ్లోకి వచ్చిందంటే తర్వాత మార్కులు. ప్రస్తుతానికి ముఖ గుర్తింపు హాజరు విధానం ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ను ఫిల్టర్ చేయాలని భావిస్తుంది. ఈ దశలో విద్యార్థుల నుంచి అభ్యంతరాలు రాకపోతే తర్వాత దశలకు వెళ్ళే అవకాశం ఉందని వర్గాలు ఉన్నాయి. ఇంజనీరింగ్ డిగ్రీలు మొదలుకొని అన్ని సాంకేతిక కోర్సులు ఒక సంవత్సరం 50 అంటే ఏముంది ఇది ఇప్పుడు 6 సబ్జెక్టులు ఉన్నాయి అనుకో, 3 పాస్ అవ్వాలమ్మా, ఇబ్బంది ఏమీ లేదు. ఇది కూడా పాస్ అవ్వకపోతే మీరు కష్టం కదా, లైఫ్లో సక్సెస్ అవ్వలేరు స్టూడెంట్స్. 75% ఉండాలన్న కొత్త నిబంధన తీసుకురావాలని ముఖ్యమంత్రికి చూపుతున్నారు. సాంకేతిక విధులు కోర్సులు ప్రధాన సబ్జెక్టులో విద్యార్థి కనీసం 60% మార్కులు తెచ్చుకుంటే రియంబర్స్మెంట్ అమలు చేయాలని ప్రతిపాదన ఉన్నట్టు తెలుస్తుంది. ఉదాహరణకు సిఎస్సి ఎమర్జింగ్ కోర్సు తీసుకున్న విద్యార్థి డాటా సైన్స్ సబ్జెక్టులో 60% మార్కులు తెచ్చుకుని తీరాలి. అదేవిధంగా మరి సిఎస్సి తీసుకున్నారు కదా, తీసుకుని మరి 60 ఉండాలి, రావాలి. వస్తేనే మరి 70-80% వస్తేనే బయట ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ కాదు కానీ స్టూడెంట్స్కి ఈ విధంగా రావటం కూడా వాళ్ళలో ఒక మోటివేషన్ అనేది రావాలి. లేకపోతే స్టూడెంట్స్ కూడా చదవటం లేదు ఈ మధ్య. అదేవిధంగా బీకామ్ కామర్స్ సబ్జెక్టులో మంచి మార్కులు రావాలి. అధికారులు అంతర్మదం. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన ఈ పథకం ద్వారా అనేక మంది పేదలు ఉన్నత చదువులు. తర్వాత ప్రభుత్వాలు ఈ పథకంలో మార్పులు తెచ్చి సాహసించలేదు. ఈ నేపథ్యంలో పథకంలో కొత్తగా అడుగులు వేయాల్సి రావడంతో అధికారులు మదనపడదు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ప్రస్తుతం దాదాపు 8,000 కోట్లు పేరుకుపోయి వీటిని రాబట్టుకునేందుకు కాలేజీలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. ఇది స్టూడెంట్స్ మరి ఏ విధంగా అయితే కాలేజీకి వస్తేనే ఫీజు, మరి అటెండెన్స్ అయితే తప్పనిసరిగా వెళ్ళాలమ్మా. అటెండెన్స్ తప్పనిసరిగా వెళ్తేనే మీకు కూడా మరి ఉద్దేశం గవర్నమెంట్ మైండ్లో ఈ విధంగా ఉంది. మీరు కూడా స్టూడెంట్స్ పేరెంట్స్ అయిన వాళ్ళు ఆలోచించండి, పేరెంట్స్ కూడా రెడీ అవ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో గవర్నమెంట్ అనేక మార్పులు తీసుకొచ్చింది వీళ్ళకి మాత్రమే, ఎంసెట్ ఫీజు రియంబర్స్మెంట్ వీళ్ళకి మాత్రమే. మరి ఇది ఈ స్టోరీ. మరి all the best student, thank you, bye.